Karthika Deepam two serial ఈ రోజు ఎపిసోడ్లో శౌర్య బర్త్డే ఫంక్షన్లో అందర్నీ కలిపే ప్రయత్నం చేస్తాడు కార్తీక్. ఇక నుంచి రెండు కుటుంబాలు కలిసి ఉండలేవా, నా భార్యను క్షమించలేవా అత్తా అని సుమిత్రను అడుగుతాడు. మీ మామయ్య నన్ను క్షమించలేదు అనంటుంది సుమిత్ర. నిన్ను క్షమించాల్సింది నేను కాదు, నా చెల్లి అంటాడు దశరథ్. బాధపడింది దీప అని కాంచనంటే ఇప్పుడు దీప నన్ను క్షమించాలా అని అడుగుతుంది సుమిత్ర. ఆ మాట నేననలేదు అని కాంచన అంటుంది. క్షమిస్తానని కూడా అనలేదు అని సుమిత్ర అంటే నువ్వు నా కోడల్ని క్షమిస్తా అనలేదు అని కాంచన అంటుంది. నాకంటే నీకు నీ కోడలే ఎక్కువ ఇష్టమని నాకు తెలుసు వదినా అంటుంది సుమిత్ర. అత్తా ప్లీజ్, మాటలతో సమస్యను పెంచొద్దు. ఇక నుంచి అంతా ఓ కుటుంబంగా ఉందాం, అందరం కలిసుండే దారి చూడండి. ఇది సుమిత్రతకే కాదు అందరికీ దండం పెట్టి అడుగుతున్నా అనంటాడు కార్తీక్. నాతోనే ఈ సమస్యకు మూలం పడింది కాబట్టి నేనే పరిష్కరిస్తాను అనంటుంది సుమిత్ర. దీపను క్షమించి పాత సుమిత్రలా ఆదరిస్తే నేను క్షమించినట్లే, నేను అన్నీ మర్చిపోతాను, కలిసుండాలని నాక్కూడా ఉంటుంది కదా అనంటుంది కాంచన. రెండు కుటుంబాల భవిష్యత్తు నీ నిర్ణయం మీద ఆధారపడి ఉంది. దీపను క్షమిస్తానని ఎప్పట్లా ఉందామని చెప్పత్తా అని కార్తీక్ అంటే నువ్వన్నదానికి నేనొప్పుకుంటున్నాను, కాని నా నిర్ణయమైతే ఇక్కడ చెప్పను. నువ్వేనా? నేను షరతులు పెడతాను. ఎక్కడైతే దీపకు అన్యాయం జరిగిందో, ఎక్కడ పెళ్లి జరిగిందో, నేను ఎక్కడైతే తాళి తీశానో అక్కడే మీ అందరి సమక్షంలో నా నిర్ణయం చెప్పాలనుకుంటున్నాను. దీప విషయంలో నేను చేసిన తప్పు సరిదిద్దుకోవాలనుకుంటున్నాను అనంటుంది సుమిత్ర. అన్నయ్య, ఇప్పుడే మీ అందర్నీ మా ఇంటికి రావాలని ఆహ్వానిస్తున్నాను. మొత్తం ఇంటిల్లిపాది మా ఇంటికి రండి, మా ఇంట్లో విందు భోజనం. కార్తీక్, నువ్వు నా మేనలుడిగానే నీ కుటుంబంతో రా అని అంటుంది సుమిత్ర. అందరితో పాటు దీపతో కూడా వెళ్ళొస్తాను అనంటుంది సుమిత్ర. ఉండడానికి ఏం మిగిలింది? బూడిద. బావ కొట్టిన దెబ్బకు నాకెలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియడం లేదు అని అనుకుంటుంది జ్యోత్స్న. శ్రీధర్ కూడా వెళ్ళొస్తాను అని చెప్పి చివరిగా ఒక్క మాట, రెండు కుటుంబాలు కలవాలన్నారు, అందులో నేను కూడా ఉన్నానని గుర్తుపెట్టుకోండి అని చెప్పి వెళ్ళిపోతాడు. తరువాత రాత్రి సుమిత్ర చెప్పిన మాటలు తలుచుకుని శివనారాయణ సంతోషంగా మురిసిపోతాడు. దశరథ్ వచ్చి ఒంటరిగా ఉన్నావేంటి నాన్నా అనంటే చాలా రోజుల తర్వాత మనసుకు హాయినిచ్చే విషయం జరిగింది. సుమిత్ర తీసుకున్న నిర్ణయం, ఆడపడుచు కాంచనను రమ్మందంటే కలిసిపోదామనేగా అనంటాడు శివనారాయణ. ఇంతకీ నీతో ఎవరో ఉన్నారని చెప్పావు అని దశరథ్ అడుగుతాడు. చిన్నప్పుడే కాంచన కోసం దశరథ్ చేసింది చెప్తాడు. చెల్లి ఇక్కడే ఉండాలని పెద్ద గొడవ చేశావు. అది చూసి కంటతడి పెట్టుకున్న మీ అమ్మ, ఏవండి మనకు ఇల్లరికపు అల్లుడే రావాలి అనంది. సరే అన్నా కాని పెద్దయ్యాక ఆ ప్రేమలుంటాయా అని అనిపించింది. మీ అమ్మతో పాటే ఆ మాటలు పోయాయి అని కన్నీళ్లు పెట్టుకుంటాడు శివనారాయణ. శ్రీధర్, నువ్వే ఓ మాట అన్నావు, బావా చెల్లికి నీతో పెళ్ళయింది గాని తను మాతో ఉన్నట్లే అని. అప్పుడే మీ అమ్మ గుర్తొచ్చింది. నేనిచ్చిన మాట మర్చిపోయాను, కాని నువ్వు గుర్తుంచుకున్నావు. తర్వాత శ్రీధర్ రెండో పెళ్లి పంతాలు పౌరుషాలతో దూరమైపోయాం అని శివనారాయణ ఎమోషనల్ అవుతాడు.
ఇప్పుడు అర్థమైందా నేనెవరితో ఉన్నానో? నా జ్ఞాపకాలున్నాయి, ఇవి నాకు మాత్రమే సొంతం అని ఏడిపించేస్తాడు శివనారాయణ. రేయ్, నీ భార్యతో మాట్లాడరా అని శివనారాయణ అంటే, అందరం కలిసిపోతే నా కోపం ఎవరి మీద ఉంటుంది అని దశరథ్ కూడా ఏడుస్తాడు. తండ్రి కొడుకులు ఏడిపించేస్తారు. మరోవైపు శ్రీధర్ తాగుతూ ఉంటే కావేరి ఆమ్లెట్ తీసుకొస్తుంది. కార్తీక్ కోసమే దీప పుట్టిందని స్వప్నంటే మీరు నమ్మలేదుగా, ఇప్పుడు ప్రాణదాత అని తెలిసిందిగా, ఏమంటారు అని అడగాలనుకుంటుంది కావేరి. కార్తీక్ను దీప కాపాడింది. తండ్రిగా దీపకు ఎప్పుడూ రుణపడి ఉంటాను. రేపు దీపను సుమిత్ర క్షమించి రెండు కుటుంబాలు కలిస్తే మనల్ని కూడా కలిపేసుకోమని దీపనే అడగాలనుకుంటున్నాను. రెండు కుటుంబాలు దీపతోనే కలుస్తాయనిపిస్తుంది అనంటాడు శ్రీధర్. మీ మాటలు వింటుంటే దిష్టి తీయాలని ఉంది అంటుంది కావేరి. ఆ మాటలు విన్న స్వప్న కూడా అలాగే అనుకుంటుంది. మరోవైపు ఆ గ్రానీకి గట్టిగా ఇవ్వాల్సిందే, ఈరోజు బాగా ఓవర్ చేసింది అని అనుకుంటుంది జ్యోత్స్న. మరోవైపు జ్యోత్స్న ఆ గ్రానీకి గట్టిగా ఇవ్వాల్సిందే, ఈరోజు బాగా ఓవర్ చేసింది అని అనుకుంటూ ఉండగానే పారిజాతం లోపలికొస్తుంది. డోర్ క్లోజ్ చేస్తుంది. తిడతానని ముందుగానే ఫిక్స్ అయి తలుపు మూస్తున్నావా అని జ్యోత్స్న అంటుంది. దీపను ఏడిపించడానికే అన్ని మాట్లాడితే నువ్వు సపోర్టు చేయాలని తెలీదా అని అడుగుతుంది జ్యోత్స్న. పారిజాతం ఒక్కసారిగా జ్యోత్స్నను లాగిపెట్టి కొడుతుంది. నన్నెందుకు కొట్టావు అని జో అడిగితే మళ్లీ కొడుతుంది. మైండ్ పోయిందా అని జో అంటుంది. అవునే, నువ్వు చేసిన దానికి మైండ్ పోయింది అని గొంతు పట్టుకుంటుంది పారు. ఊపిరాడ్డం లేదు అని తోస్తుంది జో. మళ్లీ జ్యోత్స్నను కొడుతుంది పారిజాతం. దాంతో జో బెడ్పై పడిపోతుంది. నీకు దండం పెడతానే తల్లి, నువ్వేంటి ఇంత భయంకరంగా ఉన్నావు, చూస్తేనే భయమేస్తోంది అని వణికిపోతుంది జ్యోత్స్న. నువ్వు నా రక్తానివి నువ్వు నా రక్తానివి కాబట్టి బతికిపోయావు, లేకపోతే చంపేసేదాన్ని. కాశీగాడు పోలీస్ స్టేషన్లో ఉంటే మీ నాన్న ఫోన్ చేశాడా లేదా? దాసు మొత్తం నాకు చెప్పాడు. సొంత రక్తానికున్న విలువ బయట రక్తానికి ఉండదని చెప్పావుగా. మీ తమ్ముడిది నీది ఒకే తల్లి రక్తం, మరి నువ్వు చూపించిందేంటి? సాయం కోసం మీ నాన్న ఫోన్ చేస్తే నమ్మించి మోసం చేశావు అని ఉగ్రరూపం చూపిస్తుంది పారిజాతం. గౌతమ్ విషయంలో కాశీ నన్ను మోసం చేశాడు అనంటుంది జో. నువ్వు అక్కవని వాడికి తెలీదే, దాసు ఫోన్లో చెప్పింది నాకు చెప్తే నా తిప్పల్నేం పడేదాని కదా అనంటుంది పారిజాతం. అక్కడితో నేటి karthika deepam two serial episode ముగుస్తుంది.